ఈరోజు పిడిగురాళ్ళ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఎన్నికలో ముప్పై వార్డు కౌన్సిలర్ పొన్నం భారతి గారి ఏకగరవ ఎన్నికలో సహకరించిన చైర్మన్ సుబ్బారావు గారు అదేవిధంగా మొత్తం పదిహేడు మంది కౌన్సిలర్స్ ఈ ఎన్నికలో సహకరించారు వారందరికీ పేరు పేరున ఉదయం పార్టీ నమస్కారాలు తెలియజేస్తారు దీనిలో ఈరోజు పదిహేను మంది కౌన్సిలర్స్ తెలుగుదేశం పార్టీ చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారితో సహా తెలుగుదేశం పార్టీలో చేయడం జరిగింది దానిలో కొత్త చిరసుబ్బారావు గారు చైర్మన్ పొన్నం భారత గారు వైస్ చైర్మన్ కొత్త పుష్పలత గారు ఇరవై ఒకటో వార్డు కొత్త తులసి గారు ఇరవై అవార్డు జోగిపతి సుజాత గారు పద్దెనిమిదో వార్డు నంజాలు ఆంజేయ గారు ఒకటో వార్డు వడిగుంచెల నాగమణి గారు ఐదో వార్డు పసిమేర శారద గారు ఆరో వార్డు కుక్కమూడి మేరీ కుమారి గారు పదకొండవ వార్డు పసుపులేటి ఆనందబాబు గారు పదిహేడో వార్డు గణేష్ హరిష్ట గారు ఇరవై ఐదో వార్డు దురకా ముఖండి గారు ఇరవై ఏడవ వార్డు షేక్ సేదావల్ గారు ముప్పై ఒకటో వార్డు దేవి గారు ముప్పై మూడవ వార్డు షేక్ సేదాబి గారు ముప్పై రెండవ వార్డు వీళ్ళు పదిహేను మంది కూడా పార్టీలో చేరారు అదేవిధంగా ఇరవై ఆరుటో వాడు పద్మావతి గారు నాలుగవ వాడు శ్రీనివాసరెడ్డి గారు ఎన్నిక సహకరించారు అందరికీ పేరు పేరున నమస్కారం నమస్కారాలు ముఖ్యంగా ఈ ఎన్నిక అనేది ఒక రాజకీయ పార్టీకి సంబంధించి ఎన్నిక కాదు ఇది మన పిడుగురాళ్ళ అభివృద్ధికి రాబోయే ఐదు సంవత్సరాలకు ప్రణాళిక మనం రూపొందించుకొని మనం ఏ విధంగా మన పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలనే దాని మనం మన వాళ్ళు పెద్ద మనసుతోని ఈ నిర్ణయం తీసుకున్నారు రాజకీయాల్లో గెలుకోవటంలో ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలకి ఉంటాయి ఎప్పుడు మనం పెరుగు పట్టించుకోము కానీ ఈరోజు మనం చెప్తే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మీరందరూ కూడా కౌన్సిల్స్గా ఎన్నికైనప్పుడు మేము లో ఉన్నప్పుడు కూడా కౌన్సిల్ సమావేశాల్లో చాలాసార్లు నేను పేపర్లో కూడా చూశాను మా వార్లకి నిధులు కేటాయించండి కనీసం పదివేలు కూడా మా వార్లో బిగు నిధులు ఇవ్వలేకపోతున్నారని మీరు అధికార పార్టీ ఎమ్మెల్యేలుగా స్గా మీరు అడిగారు దీని అనుకున్న పద్నాలుగు పంతొమ్మిది మధ్య దాదాపు ఈ పిడుగురాళ్ల పట్టణానికి ఆరు వేల డిజిట్కి తెచ్చాం సిమెంట్ రోడ్లు వేసాం డ్రింకింగ్ వాటర్కి ఇచ్చాం కమ్యూనిటీ హాల్స్కి ఇచ్చాం ఇండివిజువల్ హౌసెస్ ఇచ్చాం ఆ రోజు రెండు కోట్ల రూపాయలు మున్సిపల్ బిల్డింగ్కి నిధులు తెస్తే ప్లేస్ మనం సెలెక్ట్ చేసే పరిస్థితి లేకపోతే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య దాన్ని కన్స్ట్రక్షన్ చేశారు అది కూడా పూర్తి చేయలేదు తెలుగుదేశం హయాంలో తెచ్చిన నిధులు తప్పితే అది కూడా మున్సిపల్ ఎజెండాలో రాశారు రెండు వేల పదిహేడులో నిధులు తెచ్చారు అది కూడా పూర్తి చేయలేకపోయారు తర్వాత డెవలప్మెంట్ ఆ రోజు మనం చూస్తే పద్నాలుగు పంతొమ్మిది మధ్య డెవలప్మెంట్ ఏ విధంగా ఉందో దాని తర్వాత అభివృద్ధి చేయలేకపోయారు సో అందుకని మనం ఈరోజు మన మున్సిపల్ మినిషనర్ నారాయణ గారు అదేవిధంగా మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారుల సహకారంతో మనం ఫస్ట్ మన డ్రింకింగ్ వాటర్ ప్రతి వార్డుకి ప్రతి ఇంటికి కూడా మనం కృష్ణానది జలాలు ఇవ్వాలి దానికి నిధులు కూడా దాదాపు వంద కోట్ల రూపాయల నిధులు కూడా మనకి రెడీగా ఉన్నాయి మనం ప్రతి ఇంటికి కూడా మున్సిపాలిటీ వాటర్ ఇవ్వచ్చు దానికి మీరు మీ మీ వార్డులలో మీరందరూ అందరూ కూడా బాధ్యత తీసుకోండి మీ నాయకత్వంగానే ఆ పనులన్నీ కూడా చేయడం జరుగుతుంది అదేవిధంగా ప్రధాన రహదారి కొంత పెండింగ్ ఉంది అది కానీ లేకపోతే చెరువు ప్రాంతం మనం చూస్తే మనకు నేను చెప్పాను ఇంత పెద్ద పట్టణానికి శనిధార సెలవులు వస్తే కనీసం కుటుంబంతో నిలడానికి ఒక పార్క్ కూడా లేదు సో దాన్ని ఒక పది ఎకరాల్లో ప్రమాణమైన పార్కు పది కోట్ల రూపాయలతో డిజైన్ చేస్తున్నాం దాంట్లో యోగా సెంటర్ సిమ్ సెంటర్ అదేవిధంగా ఒక హాల్ చాలా ఫౌంటైన్స్ గ్రీనరీ చాలా పెద్ద కూడా దానికి చేస్తాం అది కూడా ఈ గోడవగానే ఎనిమిదో తరగతి ఎమ్మెల్సీ కోడ్ ఉంది అది అవగానే అది మొదలు పెడతాం అదేవిధంగా బైపాస్ రోడ్డుకి దానికి కూడా లైటింగ్ ఆ లైటింగ్ కూడా అది చేస్తాం అదేవిధంగా ఇక్కడ నుంచి కలీల దాకా ఇక్కడ నుంచి అటు మన బ్రాహ్మణపల్లి రోడ్లో అక్కడ కల్లీల దాకా సెంట్రల్ లైటింగ్ డివైడర్స్ కానీ పిడి పట్టణంలో ఏమేం పెండింగ్ ఉన్నాయో వాటిని కూడా మనం ఎదురు వాళ్ళని అవన్నీ కూడా మీకు జీవులతో సహా మీకు మీడియా కూడా రెండు మూడు రోజులు ఇస్తాం సో నా ఉద్దేశం ఇక్కడ డెవలప్మెంట్ అనేది మనకి జరగాలి అభివృద్ధి అనేది మనకి జరిగితే ఇక్కడ ఆస్తులు విలువ పెరుగుద్ది